మనం అన్ని మసాలాలన్నీ కలుపుకున్నాం కదండి. ఇప్పుడు చిన్న చిన్న బాల్స్ లాగా అయితే చేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. ఎక్కువ పెద్ద ముద్దలు పెట్టుకుంటే అంటే ఉడకడానికి ఇబ్బంది అవుతుంది కాబట్టి చిన్న చిన్నగా చేసుకోండి. మన కీమా బాల్స్ అయితే ఈ విధంగా నేను అన్నీ అయితే చుట్టు పెట్టేశానండి. చిన్న చిన్న బాల్స్, మరి పెద్ద పెద్దవి కాదు. ఇంకొకటి తీసుకొని ఆయిల్ అయితే మనము సిమ్లో పెట్టుకొని ఆయిల్ అయితే ఫ్రై చేసుకుందాము. చూడండి, ఎంతో టేస్టీగా ఉండే మన కీమా బాల్స్ అయితే రెడీ అయిపోయినాయి. నేను పైన కరివేపాకు జల్లేసి కొద్దిసేపు ఉంచుతాను. కరివేపాకు అనేది క్రిస్పీ అయిన తర్వాత ఇంకా మనం దించేసుకుంటే ఎంతో టేస్టీగా ఉండే కీ కీమా బాల్స్ అయితే రెడీ అండి. చూడండి, వీటిని చూస్తుంటేనే నాకు టెంప్టింగ్గా ఉంది. ఇవి చపాతీలోకి తినొచ్చు, జొన్న రొట్టెలోకి తినొచ్చు, సైడ్ డిష్గా అంటే టమాటా చారు అట్లా చేసుకున్నప్పుడు సైడ్ డిష్కి అయితే ఇంకా బ్రహ్మాండంగా ఉంటుంది. ఒక్కొక్క బాల్ తీసుకొని రైస్లో కలుపుకొని తింటుంటే కూడా చాలా చాలా టేస్టీగా ఉంటుంది. చూడండి ఎంత సాఫ్ట్గా ఉందో. చిన్న పిల్లలే కాదు, పెద్దవాళ్ళు అంటే ఏజ్డ్ పర్సన్లు కూడా చాలా ఈజీగా తినే కీమా బాల్స్ అయితే నేను రెడీ చేశాను. ఒక్కసారి అయితే ట్రై చేయండి ఫ్రెండ్స్, చాలా చాలా టేస్టీగా ఉంటుంది. మీరు నమ్మరు, చాలా అద్భుతంగా ఉంటుంది అనమాట. ఒకసారి అయితే ఇట్లా ట్రై చేయండి, ఓకేనా? హాయ్, హలో, నమస్తే, welcome back to my channel Smiley Banu Vlogs. Friends, అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేనైతే బాగున్నానండి. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. ఫ్రెండ్స్, ఈరోజు అయితే నేను మటన్ కీమా బాల్స్ అయితే చేస్తున్నాను అనమాట. అయితే రెగ్యులర్గా మనము మటన్ తిని తిని బోర్ కొట్టే వాళ్ళకి ఈ విధంగా కీమా బాల్స్ చేసుకుంటే ఏంటంటే మనము ఎన్ని బాల్స్ తిన్నా కానీ, అంటే కీమా బాల్స్ అంటారు వాటిని, ఇంకా కబాబ్స్ అంటారు, తర్వాత ఒక్కొక్క ఏరియాలో ఒక్కొక్క విధంగా పిలుచుకుంటారు. మొత్తానికైతే ఈ రోజైతే నేను కీమా బాల్స్ చేస్తున్నా. చిన్న పిల్లల దగ్గర నుంచి పెద్దవాళ్ళు అంటే ఏజ్డ్ పర్సన్ కూడా చాలా ఇష్టంగా చాలా ఈజీగా తిన్న తర్వాత ఎమ్మటే డైజెషన్ అయిపోయేంత ఈజీగా కీమా బాల్స్ అయితే మనం ఈరోజు చేసుకుందాము. అయితే మా ఆయన తెలియక కొంచెం బోన్స్తో తెచ్చిండనమాట. నేను ఏంటంటే బోన్స్లో నుంచి మటన్ అనేది, మీట్ అనేది సపరేట్ చేసి ఇట్లా మనకు వైట్ వైట్గా ఉంటుంది కదండి, అవన్నీ తీసేస్తే మనకు మిక్సీ జార్లో వేసుకున్నప్పుడు ఏంటంటే మిక్సీకి పట్టుకోకుంటుంది అనమాట. అందుకోసం నేను ఈ విధంగా అయితే తిప్పలు పడుతున్నాను. మొత్తానికైతే అన్నీ తీసి పక్కన పెట్టేశానండి. చూడండి, ఈ విధంగా తీసేసి పక్కన పెట్టేసుకోవాలి. చిన్న చిన్న ముక్కలు అయితే కట్ చేసుకోండి, ఓకేనా? మంచి ఒక టూ త్రీ టైమ్స్ బాగా కడుక్కొని తర్వాత మనము మిక్సీ జార్లో అయితే ఈ మనం కట్ చేసుకున్నటువంటి కీ మటన్ మొత్తం కూడా వేసేసుకోవాలి. ఫ్రెండ్స్, ఎవరైనా ఫస్ట్ టైం నా ఛానల్ని చూస్తున్నట్టయితే ప్లీజ్ లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. బెల్ ఐకాన్ మీద ఖచ్చితంగా ప్రెస్ చేయండి. ఒక చిన్న లైక్ చేయడం వల్ల ఏంటంటే చాలామందికి నా వీడియో అనేది చాలామందికి రికమెండ్ అవుతుంది. ఓకే, మీరైతే ఆ పనిలో ఉంటారని నేను అనుకుంటున్నాను. మొత్తానికైతే నేను మటన్ అంతా క్లీన్గా చేశాను. ఇదంతా పడేసేది అనమాట, వేస్టేజ్. ఇది నేను అసలు మిక్సీ జార్లో అయితే అసలు వేయలేనండి. చాలామంది కీమా ఏంటంటే కీమా కుట్టించుకొచ్చినప్పుడే మనం అట్లా కూడా కీమా చేసుకోవచ్చు. మనకి ఇంకా మటన్ తినాలనిపించినప్పుడు ఈ విధంగా మిక్సీ జార్లో వేసేసుకొని మనం కీమా బాల్స్ అయితే చేసేసుకోవచ్చు. నేనైతే కీమా బాల్సే అంటాను, మీకు కావాలంటే కీమా కబాబ్స్ అని కూడా అనుకోవచ్చు. ఓకేనా ఫ్రెండ్స్, నేనైతే ఒక టూ త్రీ టైమ్స్ బాగా కడిగిన తర్వాత ఇప్పుడైతే నేను మిక్సీ జార్లో వేసేసుకుంటానండి. ఫస్ట్ అయితే బౌల్లో తీసి పెట్టుకుంటున్నాను. బౌల్లో తీసుకున్న తర్వాత ఆ వాటర్ అంతా మళ్ళీ వంపేసిన తర్వాత వాటర్ ఏమీ లేకుండా నేనైతే మిక్సీ జార్లో జస్ట్ ఇలా అని ఇలా తీసేయాలండి. ఒక్కసారి ఈ విధంగా అనేసి ఈ విధంగా ఒక్కసారి తిప్పి మళ్ళీ నార్మల్ పెట్టేస్తే చాలండి, మెత్తగా అయిపోతుంది. ఒకవేళ కాలేదంటే ఇంకొకసారి ఇట్లా ప్రెస్ చేసి మళ్ళీ వదిలేస్తే అయిపోతుంది. చాలా చాలా తొందరగా మిక్సీ జార్లో వేసుకుంటే చాలా తొందరగా మెత్తగా అవుతుంది కాబట్టి కొంచెం చూసేసుకోండి. అక్కడక్కడ మనకు కీమా కీమాలా కనిపిస్తే తగులుతుంటే ఇంకా బాగుంటుంది, మరీ మెత్తగా కాకుండా. మీ ఇష్టం అండి, మీకు ఎట్లా కంఫర్ట్ అనిపిస్తే అట్లా. నేనైతే మిక్సీ జార్లో అయితే మొత్తం వేసేసాను. ఇప్పుడు చూపిస్తే చూడండి మిక్సీలో ఎంత మెత్తగా అయిందో కీమా అనేది. ఒక్క చుక్క డ్రాప్ కూడా నేను నీళ్ళు అయితే వేయలేదండి. దాంట్లో ఉంటుంది కదా ఆల్రెడీ మాయిశ్చరైజ్ ఉంటుంది కాబట్టి అదే దాంతోనే మనకు కీ మటన్ అనేది కూడా మెత్తగా ఉడుకుతుంది అనమాట. సారీ, మెత్తగా అయిపోతుంది. ఇప్పుడు అది తీసేసి నేను ప్లేట్లో పెట్టుకొని మనం దీనికి మసాలా అయితే మొత్తం కలుపుకుందాము. ఫస్ట్ అయితే ఇంకేమైనా ఉండల్లాగా ఉన్నాయా అని చెప్పేసి నేను మటన్ని మొత్తం కూడా చూస్తున్నాను. మటన్ మొత్తం చూస్తున్నాను, ఏం లేదండి. తర్వాత నేను ఇంతకు చూపించాను కదా వేస్టేజ్ కొవ్వు అట్లాంటివి ఏమైనా ఉంటే అవి తీసేసుకోండి. ఏమన్నా ఏమంటారు బోన్స్ అట్లా ఏమైనా ఉంటే కూడా అవి కూడా తీసేసేయండి. ఫస్ట్ అయితే నేను పసుపు, తర్వాత ఉప్పు కొంచెం చూసుకున్న తర్వాత వేసుకుంటానండి, అందుకే కొంచెం తీసి పక్కన పెట్టేశాను. ఉప్పు, కారం, పసుపు, తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే ఒక హాఫ్ టేబుల్ స్పూన్ అయితే పడుతుంది. ఎక్కువ వేసుకోకండి, మళ్ళీ ఘాట్ ఎక్కువ అవుతుంది అనమాట. హాఫ్ టేబుల్ స్పూన్ అయితే చాలు, మస్తు అవుతుంది అనమాట. ఇంకా నేనైతే హాఫ్ టేబుల్ స్పూను కొంచెం ఇంకొంచెం వేసాను. తర్వాత ఇది ఇంట్లో కొత్తిమీర, పుదీనా, కరివేపాకు ఇవి మూడు కూడా చిన్న చిన్న కట్ చేసుకొని వేసుకున్నానండి. అవి కూడా పిండేసి వేసుకుంటున్నాను అనమాట. మొత్తానికైతే ఇప్పుడు ఆ కీమా బాల్స్, అదే మనం కబాబ్స్లో కీమా కబాబ్స్కి ఇవన్నీ వేసేసుకున్నాను. ఉప్పు, కారం, పసుపు, తర్వాత అల్లం వెల్లుల్లి పేస్టు, తర్వాత ధనియాల పొడి, జీలకర్ర పొడి, కొత్తిమీర, పుదీనా, కరివేపాకు వేసుకున్నాను ఇప్పటికైతే. నెక్స్ట్ వచ్చేసి ఇది చెక్క, లవంగా, ఇలాచి మిక్సీ చేసుకున్నటువంటి ఒక పౌడర్ అండి. ఇది ఒక హాఫ్ టేబుల్ స్పూన్ వేసుకుని, ఎక్కువ వేసుకోలేదు. తర్వాత గరం మసాలా అండి. తర్వాత మటన్ మసాలా అంటే మటన్ మసాలా కొంచెం వేసుకోండి, ఎక్కువ ఎక్కువ ఏది వేసుకోకండి, ఎందుకంటే కొంచెం హెవీ అవుతుంది. ఇది మటన్ మసాలా అనమాట. ఇంతకేసింది గరం మసాలా మొత్తం వేసుకొని మంచిగా మనము ప్రతి ప్రతిదీ కూడా మన మటన్ కీమాకి పట్టేటట్టు బాగా కలుపుకోవాలన్నమాట. మీరు ఇట్లా అనుకుంటారు కానీ మనం మామూలుగా కీమా తీసుకొచ్చి చేసుకోవచ్చు, కానీ అది కొంచెం ఏంటంటే నూనెలో వేయంగానే ఇట్లా విచ్చుకుంటూ ఉంటుంది. అట్లా కాకుండా మనం ఇట్లా చేసుకున్నాం అనుకోండి, మనం ఎలా అయితే వేసామో బాల్ అలాగే ఉడుకుతుంది అనమాట. చాలా చాలా టేస్టీగా ఉంటుంది ఫ్రెండ్స్, ఒకసారి ఇట్లా ట్రై చేయండి. నేనైతే ఇక్కడ మొత్తం కూడా నేను చేత్తోనే మిక్స్ చేస్తున్నాను, ఎందుకంటే చేత్తో మిక్స్ చేస్తేనే ఉప్పు కారం అన్నీ కూడా మటన్కి బాగా, అదే కీమాకి బాగా పడుతుంది. ఇప్పుడు మనం డీప్ ఫ్రై కాదండి చేసుకునేది, షాలో ఫ్రై చేసుకుంటున్నాం కాబట్టి ప్యాన్ పెట్టేసి కొంచెం మనము డీప్ ఫ్రై కంటే కూడా చాలా తక్కువ అనమాట, ఒక ఐదారు స్పూన్లు నూనె అయితే వేసుకున్నాను. ఇక్కడ నేనైతే బాల్స్ అయితే చుట్టుకుంటున్నాను చూడండి. బాల్స్ మొత్తం చుట్టుకొని అసలు ఎక్కడ కూడా మనకు బ్రేక్ లాగా గ్యాప్ లాగా అసలు కనిపించదు కనిపించదు. చాలా మెత్తగా చాలా బాగా వేసుకున్నారు కాబట్టి మనం ఎంత మంచిగా ముద్ద చేసుకుంటే, ఎలా ముద్ద చేసుకుంటే అలా వచ్చేస్తాయి అనమాట. చూడండి అసలు ఒక్క దగ్గర కూడా క్రాక్ లేక మొత్తానికి అయితే నేను కీమా బాల్స్ అన్నీ కూడా కబాబ్స్, కీమా కబాబ్స్ మొత్తం కూడా నేను రెడీ చేసుకున్నాను చూడండి. చేతికి కూడా అంటట్లేదు. నేను దీంట్లో ఒక చుక్క నూనె కూడా వేయలేదండి. మొత్తం అయితే ఇన్ని అయినాయి అనమాట. ఇవైతే ఇంక ఇప్పుడు నేను ఆయిల్ కొంచెం సిమ్లో పెట్టేసుకొని, స్టవ్ సిమ్లో పెట్టుకొని ఆయిల్ కొంచెం గరం కాగానే అన్నీ కూడా వేసేస్తాను అనమాట ఒక్కటేసారి. ఎందుకంటే అన్నీ ఒక్కసారే మనకు ఉడకాలి. మనకు కొంచెం పెద్దగా ఉన్న ప్యానే తీసుకోండి. తీసుకొని బాండ్ పెట్టుకొని మీరైతే కొంచెం ఆయిల్ ఎక్కువనే వేసుకొని, మరీ డీప్ ఫ్రై కాదు, షాలో ఫ్రై అనమాట. అందుకోసం అని చెప్పేసి ఈ విధంగా మనం ఒక్కొక్కటి ఒక్కొక్కటి యాడ్ చేసుకుంటూ పోవాలండి. అన్నీ కూడా వేసేసుకోవాలి. ఎందుకంటే మనము సగం చేసుకొని సగము తర్వాత ఫ్రై చేద్దాంలే అంటే అట్లా కాదనమాట. ఎందుకంటే ఆయిల్ వేస్ట్ అవుతుంది. ఇంకొకటి ఒకటి మంచిగా ఉడుకుతుంది, ఇంకొకటి మంచిగా ఉడకదు. ఇదైతే అన్నీ కూడా పర్ఫెక్ట్గా ఉడుకుతాయి అనమాట. కాబట్టి అట్ ఎ టైం వేయడానికి ట్రై చేయండి. ఇంకా చాలా ఎక్కువ అయితే నేనేం చెప్పలేను, కానీ ఇదైతే హాఫ్ కిలో కంటే ఎక్కువ ఉందండి కీమా అనేది. మొత్తానికైతే ఈ విధంగా నేను అన్నీ కూడా వేసేసుకుంటున్నాను అనమాట. చూడండి ఎంత బాగున్నాయో కలర్ఫుల్గా. మనం ఒక్కసారి పిల్లలకైతే ఇలా చేసి పెడితే వాళ్ళు జస్ట్ స్నాక్స్ లాగానే తినేస్తారనమాట. అంత టేస్టీగా ఉంటాయి ఫ్రెండ్స్. ఒక్కసారి ఇట్లా ట్రై చేయండి. నా వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్లీజ్ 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 నాకు సపోర్ట్ చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. మొత్తానికైతే ఈ విధంగా అన్నీ అయితే పెట్టేసుకున్నానండి. చూడండి ఇంకా లాస్ట్ వన్ లాస్ట్ వన్ అనమాట ఇది పెట్టేసుకుంటున్నాను. ఇంకా అయితే మనము ఫస్ట్ స్టార్టింగ్లో ఏంటంటే డైరెక్ట్ మనము స్పూన్తో కానీ తర్వాత జాలిగంటితో కానీ మనము అస్సలు కీమా బాల్స్ని కదిలియనే కదిలియకూడదు. జస్ట్ మనము ట్యాప్ చేస్తాం కదండి, ఇలా ఇలా మనం జస్ట్ మన చేపల ఫ్రైకి చేపల కర్రీకి ఎట్లయితే మనము స్పూన్ పెట్టకుండా ఊపు ఇట్లా బాండ్ అదే బాండిని ఇట్లా మనం కదిలిస్తామో జస్ట్ అలాగే మనం ఇక్కడ కదిలియాలన్నమాట. చూడండి అట్లాగనే ట్యాప్ చేసుకోవాలి, అవంతకు అవే పక్కకు జరిగిపోతాయి. మొత్తానికైతే ఈ విధంగా సిమ్లో పెట్టుకొని మనం ఉడికించుకుంటే మన కీమా బాల్స్లో నుంచి వాటర్ అయితే రిలీజ్ అవుతూ ఉంటుంది. ఆ వాటర్ మొత్తం రిలీజ్ అవుతుందని అంటే అది ఉడుకుతుందని అర్థం అనమాట. మొత్తానికి చూడండి సగం ఇదైతే ఆల్రెడీ హాఫ్ బాయిల్డ్ అయిపోయింది అనమాట. ఇది సగం ఉడికేసింది. ఇదిగోండి ఆయిల్ కూడా మనకి ఎట్లా కలర్లో కనిపిస్తుంది కదా చూడండి, మనకి అప్పుడే కనిపిస్తుంది కదా గోల్డెన్ బ్రౌన్ కలర్లో అయితే మన కీమా బాల్స్ అయితే వన్ సైడ్ మొత్తం అయినా ఇంకొక వన్ సైడ్ అయిందంటే మనం ఇంకా దీంట్లో పచ్చిమిర్చి తర్వాత కరివేపాకు అనేది వేసుకొని ఇంకా దించేసుకోవచ్చు. చాలా చాలా టేస్టీగా ఉంటుంది ఫ్రెండ్స్. ఒకసారి ఇట్లా ట్రై చేయండి. మ్యాక్సిమం అయితే ఒక్కసారి అయినా మీరు ట్రై చేస్తారని నేను అనుకుంటున్నాను. చాలామంది కీమా బాల్స్ చేస్తారు, కానీ నేను చేసే పద్ధతిలో ఒక్కసారి ఇట్లా ట్రై చేయండి. చాలా ఈజీగా సింపుల్గా, తర్వాత ఎన్ని తింటున్నాం కూడా అర్థం కాకుండా అట్లా ఉంటుంది అనమాట. ఇంకొక విషయం చెప్పమంటారా, ఇది స్టఫింగ్కి చాలా బాగుంటుంది. నిజంగా అండి, స్టఫింగ్కి అయితే చాలా బాగుంటుంది. కానీ పిల్లలు తినాలి తినిపించాలంటే మాత్రం చపాతీలో ఇట్లా పెట్టి తినిపిస్తే చాలా చాలా బాగుంటుంది. చూడండి మన కీమా బాల్స్ అయితే నైంటీ పర్సెంట్ కుక్ అయిపోయినాయి అనమాట. చూడండి ఆయిల్ కూడా మొత్తం పీల్చేసుకుంది, లేనే లేదు ఇంకా ఆయిల్ కూడా నైంటీ పర్సెంట్ కుక్ అయిపోయింది అనమాట మొత్తానికి. ఇంకా దీంట్లో ఏంటంటే నేను సన్నగా పచ్చిమిర్చి కట్ చేసుకున్నానండి. ఆ పచ్చిమిర్చి కూడా దీంట్లో ఫ్రై చేసుకుంటాను ఇప్పుడు. అంటే ఒక నాలుగు తీసుకున్నానండి, కారం లేదు కదా అందుకోసం, ఎక్కువ కారం అనిపించలేదు కాబట్టి ఇంకా నేను ఇక్కడ నాలుగు తీసుకొని వేసేసాను. అది కూడా కీమా బాల్స్ని పక్కకి జరిపి పచ్చిమిర్చి అయితే వేసేసాను అనమాట. ఎందుకంటే ఆయిల్లో కొంచెం ఫ్రై అయితే బాగుంటుందని. అవి ఫ్రై అయిన తర్వాత కరివేపాకు అయితే వేసేసుకున్నాను.
మొత్తానికైతే ఎంతో టేస్టీగా ఉండి మన కీమా బాల్స్ అయితే రెడీ అండి. కీమా కబాబ్స్, కీమా బాల్స్ ఏదైనా పెట్టుకుని పేరు అయితే మొత్తానికి అయితే రెడీ అయిపోయినాయి. చాలా చాలా టేస్టీ ఉంటాయి. నేను ఇప్పుడు అయితే సర్వీసింగ్ బౌల్కి అయితే తీసేసుకుంటానండి. చూడండి, నాకైతే వాటిని చూస్తుంటే అసలు ఎంత అసలు ఎన్ని తిన్నానంటే నాకే గుర్తులేదు ఫ్రెండ్స్, అన్ని తిన్నాను అనమాట. దాంట్లో ఉన్నాయి కొద్దిగే, కానీ హాఫ్ కంటే ఎక్కువ నేనే తిన్నాను అనమాట. నాకు అంత బాగా నచ్చినాయి. ఓకేనా ఫ్రెండ్స్, ఇదనమాట ఈరోజు నా వ్లాగ్. మీకు నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. బెల్ ఐకాన్ మీద ఖచ్చితంగా ప్రెస్ చేయండి. చూడండి ఎంత సాఫ్ట్గా ఉన్నాయో, ఎంత మంచి కుక్ అయిందో అసలు. నిజంగా టేస్ట్ కూడా వేరే లెవెల్ ఉంటుందండి. పిల్లలకి పెట్టండి, చాలా మంచిది, పెద్దవాళ్ళకు కూడా. నా వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక మంచి వ్లాగ్తో మేము ఉంటే thank you so much for watching. Bye.